మనందరం కూడా ఈరోజు కార్మిక సత్తా అంటే ఏందో రాష్ట్ర రాజధాని కేంద్రం హైదరాబాద్లో కార్మిక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శన, ఈ పోరాటం అంతా కూడా కార్మికులు తమ హక్కుల డిమాండ్ల సమస్యల పరిష్కారం కోసం చేస్తా ఉన్నారు. మనందరం చూస్తా ఉన్నాం, ఈ రోజు మనంతా దేశంలో ఉన్నటువంటి పది కేంద్ర కార్మిక సంఘాలు, అదేవిధంగా స్వతంత్ర ఫెడరేషన్లు, రాష్ట్ర కార్మిక సంఘాలు, పెన్షనర్లు, ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు సమ్మె చేస్తా ఉంటే ఒకే ఒక బిఎంఎస్ సంఘం, బీజేపీ అనుకూలంగా ఉన్నటువంటి బిఎంఎస్ సంఘం సమ్మె సమ్మె చేయడం లేదు. కానీ సమ్మె చేయకుండా కుంటి సాకులు ఏం చెప్తా ఉంది, ఈ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లలో రెండు లేబర్ కోడ్లను మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ రెండు లేబర్ కోడ్లు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? మరి ప్రజలకు చెప్పరా? మీతో పాటు ఉన్నటువంటి కార్మిక వర్గానికి చెప్పరా? మీరు రెండు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తున్నటువంటి బిఎంఎస్ బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేయాలి? కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు సపోర్ట్ చేయాలి? మీరు రెండు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తున్నట్లయితే మిమ్మల్ని ప్రశ్నించకుండా, మిమ్మల్ని సంప్రదించకుండా, దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని సంప్రదించకుండా ఎవరిని సంప్రదించి మోడీ ప్రభుత్వం ఈ కార్మిక చట్టాలను తీసుకొచ్చింది? అంటే కార్మికులతో సంబంధం లేకుండా యజమానులను, బడా పారిశ్రామికవేత్తలను సంప్రదించి వారికి అనుకూలంగా ఉన్నటువంటి లేబర్ కోడ్లను తీసుకొచ్చిన విషయాన్ని బిఎంఎస్ఏ చెప్పకనే చెప్తా ఉంది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా గమనించాలి. ఇప్పుడు ఇవాళ తీసుకొచ్చినటువంటి ఈ లేబర్ కోడ్లు ఈ దేశంలో ఉన్నటువంటి ఏ కార్మికుల్ని, కార్మిక వర్గాన్ని సంప్రదించకుండా తీసుకొచ్చిండ్రు. అంటే కార్మికులకు సంబంధించినటువంటి కోడ్లు కాదు, ఈ కోడ్లు అంతా కూడా యజమానులకు సంబంధించినటువంటి కోడ్లు, పారిశ్రామికవేత్తలకు సంబంధించినటువంటి కోడ్లు, వాళ్ళను మాత్రమే ఉద్దేశించి తీసుకొచ్చినటువంటి కోడ్లు చెప్తా ఉన్నారు. కొద్దిమంది కనీసం చిన్న చిన్న కాంట్రాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లలో ప్రిన్సిపాల్ ఎంప్లాయర్, కాంట్రాక్ట్ లేబర్ కోడ్లో ప్రిన్సిపాల్ ఎంప్లాయర్ అనే పదం లేకుండా, వారికి సంబంధం లేకుండా తీసుకొచ్చింది. అంటే బడా బడా పారిశ్రామికవేత్తలు కార్మికుల జీతాలు ఎక్కువ పోతే కూడా రేపు అడిగేటటువంటి హక్కు లేకుండా ఈ లేబర్ కోడ్లలో తీసుకొచ్చినటువంటి అంశం ఉంది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా జాగృతం కావాలి, కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పోరాటానికి కార్మిక వర్గం అంతా కూడా సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను.